యేసుక్రీస్తు పరిశుద్ధ నామంకే వందనాలండి. దేవుడి దినాన్న మనకు తెలియజేసిన మాట ఏంటంటే, క్రీస్తుకి మనము సంఘంలో ఒక మంచి పాత్రను పోషించేవారు ఉండాలి. అదేదైనా కూడా ఆ యొక్క పాత్రలో మన నమ్మకాన్ని కలిగి జీవించాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. దేవుని వాక్యాన్ని బోధించడమైనప్పటికీ, మరి సంఘంలో పరిచర్య అయినప్పటికీ, మరి ఏ పని అయినప్పటికీ కూడా దేవునికి నమ్మకంగా మనం చేసేవారు ఉండాలండి. నమ్మకమైన పరిచర్యను మనం చేయాలి. ఒకవేళ మన పరిచర్య జీవితంలో మరి క్రీస్తు కొరకు మన ప్రాణం పోయే పరిస్థితి కలిగినప్పుడు ప్రాణం ఇవ్వడానికైనా సిద్ధపాటు కలిగే పరిచర్య చేసేవారిగా మనం ఉండాలి. అలాంటి జీవితాన్ని జీవిస్తే దేవుడు మన బట్టి ఎంతగానో సంతోషిస్తాడు. అలాంటి పరిచర్య చేయడానికి పరిశుద్ధాత్మిక వాక్యము ప్రతి ఒక్కరి జీవితాల్లో ఫలింపజేయనుగాక. ఆమేన్. అందరికీ వందనాలు.